కేంద్ర బడ్జెట్లో క్యాన్సర్ ఔషధాలు మొబైల్ ఫోన్లపై కస్టమ్స్ సుంకాన్ని భారీగా తగ్గిస్తున్నట్లు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు దీంతో రిటైల్ మార్కెట్లో వీటి ధరలు గణనీయంగా తగ్గాయి అలాగే కేంద్రం నిర్ణయంతో బంగారం వెండి లెదర్ వస్తువులు సీఫుడ్ చౌకగా లభించనున్నాయి టెలికాం పరికరాలు అమోనియం నైట్రేట్ నాన్ బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్ వంటి వస్తువులపై ఎక్సైజ్ సుంకాన్ని పెంచడంతో వాటి ధరలు పెరిగే అవకాశం ఉంది ఓతమిస్తూ దేశీయ తయారీని ప్రోత్సహించేందుకు ప్రభుత్వం ఈసారి బడ్జెట్లో కస్టమ్స్ డ్యూటీపై భారీగా కోతలు విధించింది ఫలితంగా ఎలక్ట్రానిక్ విలువైన లోహాలు కీలక ఔషధాల ధరలు కొంతమేరకు తగ్గనున్నాయి క్యాన్సర్ ఔషధాలు మొబైల్ ఫోన్లపై కస్టమ్స్ సుంకాన్ని భారీగా తగ్గిస్తున్నట్లు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు మొబైల్ ఫోన్లు మొబైల్ ప్రింటెడ్ సర్క్యూట్ బోర్డులు పీసీబీఏ ఛార్జర్లపై బేసిక్ కస్టమ్స్ సుంకాన్ని పదిహేను శాతానికి తగ్గించారు దీంతో వినియోగదారులకు స్మార్ట్ ఫోన్ల ధరలు తగ్గే అవకాశం ఉంది బంగారంపై ఉన్న బేసిక్ కస్టమ్స్ డ్యూటీని ఈసారి బడ్జెట్ లో తగ్గించారు పుత్తడి వెండి వస్తువులు కడ్డీలపై కస్టమ్స్ డ్యూటీని పదిహేను శాతం నుంచి ఆరు శాతానికి కుదించారు ఇక ప్లాటినం పల్లాడియం ఓస్మియం రుథేనియం ఇరిడియంపై పదిహేను పాయింట్ నాలుగు శాతం నుంచి ఆరు పాయింట్ నాలుగు శాతానికి తగ్గించారు క్యాన్సర్ రోగులకు ఊరటనిచ్చేందుకు వీలుగా మరో మూడు కీలక ఔషధాలపై కస్టమ్స్ డ్యూటీని పూర్తిగా తొలగించారు మెడికల్ ఎక్స్రే యంత్రాల్లో వినియోగించే ఎక్స్రే ట్యూబ్లు ఫ్లాగ్ ప్యానెల్ డిటెక్టర్లపై బేసిక్ కస్టమ్స్ డ్యూటీని తగ్గించారు పారిశ్రామిక ఎలక్ట్రానిక్స్ సహా పలు రంగాల్లో వాడే ఇరవై ఐదు అరుదైన ఖనిజాలపై కస్టమ్స్ డ్యూటీ మినహాయింపు ఇచ్చారు వీటిల్లో నికెల్ బ్లాస్టర్ కాపర్ నికెల్ ఖ్యాతోడు ఉన్నాయి ఇవి కాక మరో రెండిటిపై రెండు పాయింట్ ఐదు శాతం తగ్గించారు బ్రూట్ స్టాక్స్ పాలిచాట్స్ వామ్ రొయ్యలు చేపల ఫీడ్ పై కస్టమ్స్ డ్యూటీని ఐదు శాతానికి కుదించారు ఫిల్లింగ్ మెటీరియల్ గా వాడే బాతు ఈకలపై సుంకాన్ని తగ్గించారు మెథలిన్ డైఫినైల్ డైసోసైనట్ పై కస్టమ్స్ సుంకాన్ని ఏడు పాయింట్ ఐదు నుంచి ఐదు శాతానికి తగ్గించారు సౌర విద్యుత్ సంబంధిత భాగాలపై సుంకాన్ని పొడిగించకూడదని కేంద్రం ప్రతిపాదించింది లెదర్ ఫుట్వేర్ పై కస్టమ్స్ సుంకాన్ని కేంద్రం తగ్గించింది పలు టెలికాం పరికరాలపై కేంద్రం సుంకాన్ని పెంచింది బోర్డులపై పది నుంచి పదిహేను శాతానికి దిగుమతి సుంకాన్ని పెంచింది అమ్మోనియం నైట్రేట్ నాన్ బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్ పై కస్టమ్స్ సుంకాన్ని పది నుంచి ఇరవై ఐదు శాతానికి పెంచారు దీంతో ఆయా వస్తువుల ధరలు పెరిగే అవకాశం ఉంది పీవీసీ ఫ్లెక్సీ బ్యానర్స్ గార్డెన్ గొడుగులు ల్యాబొరేటరీ రసాయనాలు వంటి వాటిపై సుంకాన్ని పెంచడంతో వాటి ధరలు పెరిగే అవకాశం ఉంది